ఇక్కడ ప్లేస్ బాగానే ఉంది.
రాలేదు మోల్డ్ లేరా రాదని వాళ్ళు డిస్ప్లే కాడ ఏదో పిన్ను పెట్టి తీస్తారు.
చెట్టు పడిపోయింది అమ్మాయి. గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మాయి మాస్టర్ కూర్చున్నారు నీకోసం. అవునా? ఏ నీళ్ళు వచ్చినాయి.
ఇంకా 2 కిలోమీటర్లు వెళ్ళాలి. వచ్చేసారు, దగ్గరికి వచ్చేసారు చాలా వరకు. నడవ అవి
పర్లేదు పర్లేదండి, వద్దులేండి, వద్దండి వద్దు, చెప్పులే.
ఎత్తుకుంటాలే. మా అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు అట్లా, నాకైనా ప్రాబ్లం అంతా. ఏం ఎంతసేపు నడిచినారా?
మేము నడవలేకపోయాం మాస్టరు. అబ్బా బటర్ఫ్లైస్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఉన్నాడు
మీరు నడవండి, నేను వీడియో తీస్తున్నా.
ఒకసారి నా ఎత్తుకోండి తిప్పండి.
ఓకే,
రా రా,
ఏమవదు, అవి అవసరమైన ఎక్విప్మెంట్.
నడవాలా ఇంకా ఎక్కడైనా నడవాలా?
ఈ నీళ్ళల్లో కాళ్ళు పెడితే కాళ్ళ నొప్పులు ఉండవు, చల్లగా ఉంటుంది. బా హాయిగా ఉంది, హాయిగా ఉంది.
ఎంత కూలింగ్ ఉంటుంది కదా. అది వదిలే, ఆ చేత పట్టుకు, ఆ సన్నది వదిలే. ఇదిగో ఈ మధ్యలో చూసి అయ్యే ఇప్పుడు దడుచుకున్నాం అనుకుంటున్నా నేను, నువ్వు పాము అనుకుంటావు అనుకో.